హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డే 2 ఛాలెంజ్లో లంచ్ మెనూలో ఈరోజు లంచ్ స్పెషల్ ఏంటో తెలుసా? ఇదిగోండి మజ్జిగ చారు. ఇక్కడైతే మజ్జిగ చారు అయితే ఉంది. నెక్స్ట్ ఏమో రైసు, ఆ రైస్లో ఆవకాయ పచ్చడి నెయ్యి కలుపుకుని కొంచెం తిన్నాను. నెక్స్ట్ ఏంటంటే పక్కన మెంతికూర పొడిపప్పు అనమాట. మజ్జిగ చారు, మెంతికూర పొడిపప్పు, ఆవకాయ పచ్చడి నెయ్యి వేసుకుని తింటే మంచి కాంబినేషన్ కదా. ఈ కాంబినేషన్లో ఇలా తింటూ కూడా మనం బరువు తగ్గొచ్చు, బరువు మెయింటైన్ చేయొచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను చాలా రైస్ క్వాంటిటీ చాలా తక్కువ తీసుకున్నా. నాకు ఇష్టమైన ఫుడ్ నేను తింటూ బరువు మెయింటైన్ చేసుకుంటా, అవసరమైనప్పుడు బరువు పెడతా, అవసరం లేనప్పుడు బరువు తగ్గించుకుంటా. ఇలా కూడా మనం సౌత్ ఇండియన్ ఫుడ్ తింటూనే మన బరువు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నరు కొంచెం చూసుకుని తింటూ మధ్యాహ్నం మన ఇష్టం వచ్చినట్టు తిన్నా కూడా బరువు తగ్గొచ్చు, బరువు మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. అయితే సౌత్ ఇండియన్ ఫుడ్స్ మనం తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం హెల్తీగా ఉంటాము, మన టేస్ట్ బడ్స్ అనేది సాటిస్ఫై అవుతుంది, మన ఐడియల్ వెయిట్ అనేది కంట్రోల్లో ఉంటుంది, మనం బరువు తగ్గొచ్చు అనమాట. ఇలాంటి టిప్స్, ఇలాంటి క్లూస్ మీరు తెలుసుకోవాలంటే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.